ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏపీలో ఎన్నికల డేట్ అయితే విడుదలైంది. ఉచిత పథకాలు కూడా రద్దు. ఈసీ అత్యవసర సమావేశం అయితే కనుక ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, ఎప్పుడు ఎన్నికల డేట్ ఎప్పుడు ఎప్పుడు కంప్లీట్ అవుతాయి, కొత్త ప్రభుత్వం ఎప్పటికి ఏర్పడవచ్చు, కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మనకి వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే ఏపీలో ఎన్నికల కమిషనర్ అత్యవసర సమావేశం అయితే ఏర్పాటు చేశారు. ఆల్మోస్ట్గా ఎన్నికల షెడ్యూల్ అయితే ఖరారైపోయింది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక ఏపీలో ఎన్నికల షెడ్యూల్ ఖరారైంది. ఈసీ అత్యవసర వీడియో కాన్ఫరెన్స్ అయితే కనుక నిర్వహించారు. వివరాలు చూస్తే ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీలోని అన్ని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ ఆ దిశగా ముమ్మర కసరత్తు అయితే సాగిస్తున్నాయి. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే సిద్ధమైంది. సిద్ధమని బహిరంగ సభలతో ఎన్నికల రణభేరిని మోగించింది. ఇటీవలే విశాఖపట్నం జిల్లా భీమిలిలో నిర్వహించిన సభలో లక్షలాది మంది జనం మధ్య ఎన్నికల ప్రచార శంఖారావాన్ని పూరించారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్. ఇక శనివారం మలివిడత సభను ఏలూరు జిల్లా దెందులూరులో నిర్వహించబోతోంది వైసీపీ. దీనికి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. అటు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియలోనూ ముందంజలో ఉంది. ఇప్పటికే ఐదు విడతల్లో డెబ్బై ఐదు అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు కూడా అభ్యర్థులను అయితే ప్రకటించేసింది. ఇక అటు తెలుగుదేశం పార్టీ కూడా జనంలోకి వెళ్తోంది. రా కదలిరా సభలతో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేపట్టారు. అదే సమయంలో అభ్యర్థుల ఎంపికపైన దృష్టి పెట్టారు. కానీ వ్యవహారం అంత త్వరగా తేలట్లేదని చెప్తున్నారు. ఇక మిత్రపక్షం జనసేన పార్టీతో సీట్ల పంపకాలు ఇంకా కొలిక్కి రాలేదు. ఈ పరిణామాల మధ్య ఈ పరిణామాల మధ్య కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ ప్రక్రియపై దృష్టి పెట్టారు. ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా అన్ని జిల్లాల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఏర్పాట్ల గురించి అడిగి తెలుసుకున్నారు. ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులు గురించి కూడా ఆరా తీశారు. మాక్సిమం ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల వేడి క్రమంగా నెలకొంటుంది. మార్చి రెండో వారంలో షెడ్యూల్ వెలువడే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. మార్చి రెండో అంటే నెక్స్ట్ మంత్ రెండో వారంలో అయితే కనుక షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఏప్రిల్ చివరి నాటికి చివరి వారం నాటికి అసెంబ్లీ అలాగే లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగుస్తుందని అంచనాలు అయితే ఉన్నాయి. ఇక మే చివరి వారం నాటికి కొత్త ప్రభుత్వం ఏర్పడడం ఖాయంగా కనిపిస్తోందని అంటున్నారు. అలాగే ఎన్నికల కమిషన్ కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణకు సంబంధించిన మార్గదర్శకాలన్నింటినీ కూడా ఇప్పటికే అన్ని జిల్లాలకి పంపించామని ఆయన అయితే గుర్తు చేశారు. వాటిపై జిల్లా ఎన్నికల అధికారులు సమగ్ర అవగాహన పెంపొందించుకోవాలని, ఎలాంటి పొరపాట్లకు కూడా ఆస్కారం లేకుండా ప్రక్రియ అంతా కూడా సజావుగా సాగాలని అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక అలాగే సార్వత్రిక ఎన్నికలను పటిష్టంగా నిర్వహించడానికి అవసరమైన అన్ని చర్యలను సకాలంలో పూర్తి చేయాలని ఆదేశించారు. సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ ప్రకటన, నోటిఫికేషన్ జారీకి ఎక్కువ సమయం లేదని, పోలింగ్ నిర్వహణకు అవసరమైన అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేయాలని అధికారులకైతే సూచించారు.